భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందునని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. ఇంకో మాట కూడా ఉందండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు. మనము ఎవరి వైపు చూడాలి అంటే ప్రభువైన యేసు క్రీస్తు వైపు చూడాలి. ఆయన నీకోసం నిలుచున్నాడు, నీకోసం నిలుచున్నాడు. ఎందుకు నిలుచున్నాడు? ఎందుకు నిలుచున్నాడు? ఆయన నీకు రక్షణ ఇవ్వటానికి, రక్షణ ఇవ్వటానికి. ఆయన యందు రక్షణ పొంది ఆ రక్షణ మార్గములో కొనసాగించడానికి ఆయన నీకోసం నిలుచున్నాడు, నీకోసం నిలుచున్నాడు. ఆయన నిలుచున్న ఆయన యొద్దకు నువ్వు వెళతావా? వెళితే ధన్యుడు. అందుకని పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రియులారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. పాపులు ఎవరంటే జన్మ కర్మ పాపులమండి మనమందరం. తల్లి గర్భంలోని పాపంలో పుట్టిన వారమే, పాపంలోని గర్భము ధరించినట్టు వారమే. అలాంటి పాపంలో పుట్టిన మన జీవితాల్ని, అలాంటి పాప జీవితం కలిగిన మన జీవితాల్ని, అలాంటి పాపంలో జీవిస్తూ కొట్టుమిట్టాడుతూ నిత్య నరకానికి వెళుతున్న మన జీవితాలను మార్చడానికి ఆ ప్రభు యేసుక్రీస్తు వారు నీకోసము ఈ లోకానికి వచ్చినారు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను.